Hello friends, welcome to our channel. ఈరోజు మనము ఓటీటీలోకి అదిరిపోయే సస్పెన్స్ థ్రిల్లర్ సీజన్ 2 వస్తుంది. ఆ ట్విస్టులకి మనకి మైండ్ పోవడం ఖాయం. స్ట్రీమింగ్ డేట్ ఎప్పుడో చూద్దాం. ప్రస్తుతము ఓటీటీలో suspense crime thriller genre web సిరీస్ల హవా నడుస్తుంది. ఈ జానర్లో సిరీస్లు వస్తున్నాయంటే ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రిలీజ్ డేట్ దగ్గర పడుతుంటే ఏదో తెలియని జోష్లో ఉంటున్నారు. ఇప్పుడు ఆడియన్స్ అందరూ ఎగబడి మరీ చూసే ఓ వెబ్ సిరీస్ సీక్వెల్ వస్తుంది. అదే పాతాళ్ లోక్ 2. థ్రిల్లర్ కాన్సెప్ట్తో ఒళ్ళు గుబురుపిచ్చేలా ఉన్న ఈ సిరీస్ రెండో సీజన్ ఇప్పుడు స్ట్రీమింగ్కి రానుంది. వివరాల్లోకి వెళితే, దర్శకుడు సుదీప్ శర్మ తెరకెక్కించిన పాతాళ లోక్ సీజన్ 1 అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ అయ్యి చాలా సంచలనం సృష్టించింది. 2020లో క్రైమ్ థ్రిల్లర్గా వచ్చిన ఈ సిరీస్ ఒక్కో సీన్, ఒక్కో షాట్ ప్రేక్షకులను మైండ్ పోయేలా చేసింది. ఇక మధ్యలో వచ్చే ట్విస్టులకు పిచ్చెక్కిపోవడం ఖాయం. ఊహకందని స్క్రీన్ ప్లేతో దర్శకుడు సుదీప్ శర్మ తెరకెక్కించిన ఈ సిరీస్ ఆద్యంతం ప్రేక్షకులను మెస్మరైజింగ్ చేస్తుంది. దీంతో పాతాళ్ లోక్ సిరీస్ సీజన్ 2 కోసం ఆడియన్స్ తెగ ఎదురు చూస్తున్నారు. తాజాగా అమెజాన్ ప్రైమ్ వీడియో పాతాళ లోక్ సీజన్ 2 రిలీజ్ డేట్ ప్రకటించింది. 2025 జనవరి 17 నుంచి ప్రైమ్లో అందుబాటులోకి రానున్నట్లు సంస్థ అధికారికంగా తెలిపింది. ఈ మేరకు పోస్టర్ కూడా రిలీజ్ చేసింది. క్లీన్ స్లేట్ ఫిల్మ్ బ్యానర్పై అనుష్క శర్మ ఈ వెబ్ సిరీస్ నిర్మించింది. జైదీప్ అహ్లావత్ మరియు గుల్ పనాగ్ కీలక పాత్రలో నటించారు. సీజన్ 1 కథలోకి వెళితే, హతీరామ్ చౌదరి అంటే జైదీప్ అహ్లావత్ 20 ఏళ్ళ అనుభవం గల ఓ ఇన్స్పెక్టర్. అతనికి చేతికి ప్రముఖ జర్నలిస్ట్ సంజీవ్ మెహ్రా, నీరజ్ కాబీ హత్య కేసు వస్తుంది. కెరీర్లో మొదటి హై ప్రొఫైల్ కేసు కావడంతో తన సబార్డినేట్ అన్సారీ ఇష్వంత్ సింగ్తో కలిసి దర్యాప్తు చేయడం ప్రారంభిస్తాడు. కేసు విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తాయి. దాని వెనుక పెద్ద రాజకీయ కుట్రే ఉందని తెలుసుకుంటాడు. ఆ హత్య ఎవరు, ఎందుకు చేశారు, మధ్యలో సిబిఐ ఎందుకు ఇన్వాల్వ్ అయింది, కేసు చివరికి ఏం జరిగింది అనేదే మనకి మిగిలిన కథ. Please like, share and subscribe.